ఓం తాటంకైరవతంసైచ్ఛ శోభమాన ముఖాంబుజాయై నమః. ఓం పద్మహస్తాయై నమః.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మా ప్రాంతంలో కొత్తగా పెళ్ళైన పిల్లల చేత కార్తీక మాసంలో సోమేశ్వర స్వామికి పండు, పిందె, కంద పిలకలు ఇటువంటివన్నీ ఇప్పిస్తూ ఉంటారనమాట అండి. బేబీ వాళ్ళ పెదనాన్నగారి మనవరాలు అమెరికా నుంచి వచ్చిందనమాట అండి.
అవును.
తనకి ఈరోజు నోములు నోయిస్తున్నారు.
అవునమ్మా. తీసుకో.
ఏయో 11 రకాల పువ్వులు, 11 రకాల ఆకులు వీటితో పూజ చేయిస్తారనమాట.
రాత్రంతా ఇక్కడే ఉన్నారా? అవును. అవునమ్మా. తీసుకో. రాత్రంతా ఇక్కడే ఉన్నారా? ఇక్కడే. పొద్దున్న వచ్చారా? ఆ కోటని ఇలా మడిస్తే పువ్వులు వస్తాయి. మా దేవుడు బాగున్నాడా?
కంగారు ఎందుకమ్మా నీకు? ఎంత కంగారు కంగారుగా ఉన్నదో ఇది. అక్కడ పెట్టాను పళ్ళెమండి. ఏమండి ఎక్కడి వరకు వెళ్ళిపోయిందో చూడండి.
ఇంకా జలుబు వచ్చేస్తుంది దాని అందిదాకా.
అదే మరి. ఏ ఆగు ఆగు.
నేను చపాతీ ఎందుకు?
ఓకే, ఇది చూడు, చపాతీలు తిందంట. ఏమండి చపాతీలు నచ్చలేదా?
తినవా?
తిందంట. సరే పోన్లే, ఇంకోటి ఏదన్నా తింటది. ఈరోజు కార్తీక సోమవారం కదండి.
శోభితలింగం.
అభిషేకాలు అన్నీ కూడా నేనైతే ఇంట్లోనే చేసుకుంటున్నానండి శివయ్యకి. ముందుగా అయితే వినాయక స్వామికి దీపం పెట్టేసుకుంటాను. మనకి గేటు బయట ఈ పక్కనే వినాయకుడు ఉంటాడు అనమాట అండి. తర్వాత ఇక పూజ మందిరంలోకి వచ్చి మొత్తం పూజ గదంతా శుభ్రం చేసుకుని పువ్వుల అలంకారం అంతా చేసుకునేసరికి ఒక అరగంట పైనే పడుతుందండి.
పూజా మందిరాన్ని మొత్తం పువ్వులతో అలంకరించి శివయ్యకి పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు, గంధం నీళ్ళు, జలం, పాలు ఇలా రకరకాల అభిషేకాలు చేసుకుంటూ ఉంటే చాలా మనశ్శాంతిగా ఎంతో ఆనందంగా అనిపించిందండి. ఇదేం పెద్ద కష్టమైన పని కూడా ఏం కాదండి. చక్కగా చిన్న శివలింగం పెట్టుకుని మనం ఇంట్లోనే స్వామికి అభిషేకం మన స్వహస్తాలతో చేసుకుంటే చాలా ఆనందం కలుగుద్దండి.
జయా, బీరకాయలు కోస్తున్నాను, వీడియో తీసుకుంటావా?
అయ్యే నాతో చెప్పి కొయ్యాలి కదా మీరు.
పోతున్నాయి.
చెప్పి కొయ్యాలి కదా, నేను వీడియో తీసుకుంటాను. ఏమంటే మన పెరట్లో బీరకాయలు, బీర పాదు
ఇగో
ఆకుల్లో ఎక్కడో ఉన్నాయి.
ఇగో ఇగో.
ఎక్కడున్నాయి చెప్తే వినరా మీరు? ఏది చెప్తే వినరా మీరు? దేంతో వస్తున్నారు?
చెప్తా. ఈ కొయినా
ఉండండి, ఉంచండి, నేను చూపించిన తర్వాత కొయ్యండి. కత్తిరివ్వండి అలాగా ఒకసారి. ఒకటి నేను కోస్తా, ఒకటి అది, ఇంకోటి ఇదిగో ఇదిగో. వర్షానికే ఇలాగ అయిపోతున్నాయి, గిడసబారిపోయినట్టు అయిపోయి. అయిగోండి, ముదిరిపోయినాయి ఏమో అని డౌట్గా ఉంది నాకు. సరే కొయ్యండి, వండేసుకుందాం. ఇది నేను కట్ చేస్తా, నేను కట్ చేస్తా, పట్టుకోండి, కాయను పట్టుకోండి. ఇంకా చిన్న చిన్నవి వచ్చినాయి చాలానే.
అలా అన్నాడు. చక్కెరకేళి గెల చూడ శుద్ధిగానే ఎప్పుడు పోయాలో చక్కెరకేళి గెల
ఇదిగోండి, చూపిస్తా ఉండండి. ఇంకా ఉన్నాయి ఈ పిందెలు. ఇప్పుడు ఇయే గిడసబారిపోయినట్టు అయిపోయినాయి అండి. ఆహా, మన తోటలోని హార్వెస్టింగ్ బీరకాయలు ఇది చూడండి. అయ్యో పురుగు కూడా పట్టింది.
లాంగ్
బీర పిందెలు అవి చూపించను. అరటిగెల, అరటిగెల ఇంకా టైం ఉందిలేండి,
లేదు, ఈ వైజాగ్ వెళ్తే రెడీ అయిపోద్ది.
చూద్దాం పదండి. ఇదిగోండి చక్కెరకేళీలు గెల. క్రిందటి సంవత్సరం కార్తీక మాసంలో మొదటి గెల వేసింది. మళ్ళీ ఈ సంవత్సరం కూడా కార్తీక మాసంలో మొదటి గెల, అదే ఇంకో గెల వస్తుంది అనమాట చక్కెరకేళి. కింద పడేయటం ఎరగొట్టేయటం కూడా అయిపోయిందా? యా, ఫ్రెష్ ఫ్రెష్ బీరకాయలు బాగానే ఉన్నదిలేండి. కొన్ని అయితే ముదిరిపోయినాయి అని నాకు డౌట్గా ఉంది, గిడసపారిపోయినాయి.
ఇగో ముదిరిపోయింది సార్, మా ముదిరిపోయింది.
అబ్బా ఇదిగోండి ఇలాగా ముదిరిపోయినాయి, అందుకనే కోస్తారు అనమాట. ఇది చిన్నదే ముదిరిపోయింది, ఇది చూసారా? అవును, ఇది లైట్గా పీస్ వస్తుంది ఇప్పుడే.
ఇవి కూడా కట్ చేస్తాను ఉండండి.
బాగున్నారా మేడం?
బాగున్నానయ్యా. తేగలు మళ్ళీ స్టార్ట్ చేశారా?
మళ్ళీ స్టార్ట్ చేసామండి.
ఓకే.
కార్తీక మాసం స్టార్ట్ అయ్యాక వస్తాయి కదండి.
ఎంత బాబు కట్ట?
50 మేడం గారు, నిరుడు రేటేనండి.
ఎంత?
50 అండి కట్టొచ్చు మేడం.
ఓకే. ఇదిగో కొంచెం సన్నగా ఉన్నాయి. 8.
8 మేడం గారు.
ఓకే బాబు. ఆంజనేయులు తెస్తాడు, ఈయన మాత్రం తేగలే తీసుకొస్తాడు. ఆంజనేయులు అయితే ఏంటి తాటిగారులు అన్నీ తెస్తాడు. అవునా అండి?
రాత్రి అడ్రస్ తీసుకొని వచ్చేవాడికి మీరు లేరు.
అవునా?
రాత్రి 10:30
కూర్చోండి అమ్మ. ఏ ఊరమ్మా?
అంటలేదండి మా కేశవపురం దగ్గర.
అంతర్వేదా? అబ్బో నరసింహస్వామి. ఇంతమ్మా కూర్చోండి, కూర్చోండి బాబు. అవునమ్మా.
కారు లేదండి.
నైట్ వచ్చారా? ఎన్నింటికి వచ్చారు?
లేదండి, మేము రూమ్లో తీసుకున్నాము.
ఎన్నింటికి వచ్చారమ్మా?
ఎగ్జామ్ పని మీద వచ్చానండి ఇక్కడ గుంటూరు.
ఆహా, రాత్రి వచ్చాము అని అంటే ఎన్నింటికి వచ్చారు?
రాత్రి 7 మంది వచ్చాను.
ఒక అరగంట తేడాలో
కారు ఓన్లీ బండి ఒకటి ఉంది.
తలుపది వేసింది
కూర్చోండి అమ్మా.
అమ్మ రండి. కాదండి, వారు అంతర్వేది నుంచి భార్యాభర్త వచ్చారు, మీరేమో పుట్టపర్తి నుంచి వచ్చారు. అయ్యా కూర్చోండి,
బండిలో కూర్చుని పెట్టి ఎవరు జరిగింది కదండి.
కూర్చోండి అమ్మ.
దండం పెట్టుకుని
బొట్టు ఉంచుకెళ్తారు కానీ కూర్చోండి అమ్మ. మంచినీళ్ళు ఇమ్మంటారా అమ్మ? మీకు మంచినీళ్ళు అమ్మ?
మాకు ఏమొద్దండి.
మంచినీళ్ళు ఇమ్మంటారా? మీరు ఆయాసపడుతున్నారు.
ఆనందం ఆయాసం కాదు.
ఆనందమా? Thank you, thank you అమ్మ. పాపం వీరు రాత్రి వచ్చి వెళ్ళారంట. ఆయన అదే చెప్తున్నారు, మా ఆవిడ ఇప్పుడు గంతులేసేలా ఉంది నని.
వచ్చామండి రాత్రి ఫుల్ ఎక్సైట్మెంట్ లో వచ్చామండి రాత్రి అంతా 7:30.
నిన్న లేము పాపం వాళ్ళు.
ఇదిగోండి గుడి ఎదురుగుండా రోడ్డు అండి ఇది, అంటే ఆపోజిట్ రోడ్డు అనమాట. అసలు ఎంత రష్ ఉన్నదో చూడండి. కార్తీక సోమవారం ఈరోజు ఇంతమంది వస్తారనమాట అండి జనాలు. వెనకన్ని కార్లే.
ఈరోజు ఒక మంచి పని ఉండి బయలుదేరామన్నమాట అండి. దేవాలయం ముందు నుంచి కాకుండా చెరువు ఎతర నుంచి వెళ్తున్నామన్నమాట అండి. అంటే దేవాలయం సోమేశ్వరాలయం ఎదురుగుండా చంద్రపుష్కరిణి అని చెరువు ఉంటుంది. ఆ చెరువు ఆపోజిట్ అనమాట అండి ఇప్పుడు వెళ్ళేది. ఇటన్నీ కూడా వెహికల్స్ ఎన్ని ఉన్నాయో చూసారా? మొత్తం సోమేశ్వర స్వామి దేవాలయం చుట్టూ కూడా బస్సులు, వ్యాన్లు, భక్తులు ఉంటారు. ఈ నెల రోజులు కూడా అండి అసలు ఇసకేస్తే రాలనంత జనాలు ఉంటారు. సోమవారము విశేషమైన రోజులు అయితే కార్తీకంలోయి ఇక చెప్పనే అక్కర్లేదనమాట అండి. దూర దూర ప్రాంతాల నుంచి కూడా వస్తారు. ముఖ్యంగా పంచారామ క్షేత్రాలు తిరిగే బస్సులు ఉంటాయి అన్నమాట అండి. అవైతే మధ్యాహ్నంకి వస్తాయండి. మధ్యాహ్నంకైతే ఈ చుట్టూ బస్సులే ఉంటాయి అన్నమాట. మేము ఇప్పుడు కొంచెం ఉదయమే బయలుదేరాము. ఉదయమే అనేసరికి కొన్ని ప్రైవేటుగా వచ్చిన వాళ్ళే ఉంటారు. పంచారామాల బస్సులు మధ్యాహ్నంకి ఎందుకు వస్తాయంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతారో ఇది మిడిల్ ప్లేస్ అన్నమాట అండి. అంటే అటు అమరావతి నుంచి కానీ ఇటు ద్రాక్షారామం నుంచి కానీ ఇలా బయలుదేరుతూ ఉంటారు కదా ఫస్ట్ స్టార్టింగ్ ఇది. మిడిల్ ప్లేస్ వచ్చి భీమవరం అనమాట. అందుకనే భీమవరంలో అన్నదానం కూడా విశేషంగా చేస్తారండి. పైగా మాకు సోమేశ్వర ఆలయంలో అన్నపూర్ణమ్మ కూడా కొలువై ఉంటుందన్నమాట అండి. దిగువనేమో సోమేశ్వర స్వామి కొలువై ఉంటారు, పైన అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుందన్నమాట అండి. అసలు ఈ కోలాహలం అంతా అండి చూడటానికి రెండు కళ్ళు చాలవండి. అలానే సాయంత్రం పూట ధూపసేవ జరుగుద్ది 7:30కి. ఈ మధ్య వెళ్ళట్లేదండి. నేను ఒక్కసారన్నా వెళ్ళి ధూపసేవ వీడియో పెడతాను. అసలు జన్మ చరితార్థం అయిపోతుంది అనిపిస్తుందండి. అంత అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇగోండి ఇవన్నీ కూడా ఈ పంచారామాలకు వచ్చిన వెహికల్సే అనమాట అండి. ఇప్పుడు ఈ బస్సులన్నిటికీ కూడా హాల్టింగ్ ఎక్కడ ఇస్తున్నారు అని అంటే ఇదంతా రైల్వే స్టేషన్ అండి, జంక్షన్ రైల్వే స్టేషను. ఈ రైల్వే స్టేషన్లో చాలా జాగా ఉంటుందన్నమాట. అక్కడ ఈ బస్సులన్నిటికీ కూడా ప్లేస్ ఇస్తున్నారు. ఇటంతా దాటి ఈ అండర్ పాస్ నుంచి రోడ్డు మీదకి వెళ్ళాలన్నమాట అండి. మేము ఒక మంచి విషయం గురించే వెళ్తున్నాము, త్వరలో చెప్తానులేండి దాని గురించి. ఆ శివయ్య దయతో, మావుళ్ళమ్మ తల్లి దయతో మేము వెళ్ళిన పని కూడా సక్సెస్ఫుల్గా పూర్తి అయిందండి. వివరాలు నేను త్వరలో చెప్తాను. మా వారు నా కోసం డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ కొనిచ్చారండి, పార్టీ అనమాట. ఇంకా అది తీసుకుని వస్తూ మళ్ళీ సేమ్ రూటే అండి, అంటే పాలకొల్లు మీదుగా ఇటు టర్న్ అయిపోయి తిరుగుతామన్నమాట. ఇటు నుంచి వచ్చే బస్సులన్నీ పంచారామాల బస్సులు ఇటు వస్తాయని చెప్పాను కదా. ఇప్పుడైతే ఇంకా ట్రాఫిక్ బాగా పెరిగిపోయిందండి. ఎందుకంటే మధ్యాహ్నం టైంకి పంచారామాలకి చేరుకుంటారనమాట. అలానే దేవాలయంలో ఈ కార్తీక మాసం అంతా కూడాని వేడి పాలు, మంచినీళ్ళు ఇవన్నీ సరఫరా చేస్తారు. అట్లానే కార్తీకం అయినా కాకపోయినా ఎప్పుడు కూడాని మధ్యాహ్నం అన్నదానం జరుగుద్దండి. ఇక్కడ జరుగుతుంది. అట్లానే మావుళ్ళమ్మ తల్లి దేవాలయంలో కూడా అన్నదానం జరుగుతుంది. చాలా బాగుంటుందండి ఫుడ్డు. ఇటు నుంచి వచ్చిన బస్సులన్నీ కూడా ఇక్కడ ఆపేస్తారు కదా. సోమేశ్వర స్వామిని దర్శించుకుని మావుళ్ళమ్మ తల్లి దేవాలయానికి 1.5-2 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట అండి. ఆటోల్లో వెళ్తారు.
తల్లిని కూడా దర్శించుకుని వస్తారనుకోండి. అయితే మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా వస్తుంటే భీమవరం వచ్చేవాళ్ళుంటే భీమవరానికి 5 కిలోమీటర్ల దూరంలో యనమదుర్రు శక్తీశ్వర స్వామి ఆలయం అని ఉంటుందండి. తప్పనిసరిగా ఆ దేవాలయానికి కూడా వెళ్ళండి. ఎందుకంటే అక్కడ స్వామి తలకిందులుగా ఉంటుందండి శివలింగం. అలానే పానవట్టం మీద బాలింతరాలి రూపంలో పార్వతీదేవి ఒళ్ళో కుమారస్వామిని పెట్టుకుని బాలింత రూపంలో ఉన్నట్టుగా అమ్మవారు కూర్చుని ఉంటారనమాట. ఆ దేవాలయ విశేషం అది చాలా బాగుంటుందండి. ఒకవేళ ఎవరన్నా కనుక ప్లాన్ చేసుకుంటారు అనే ఉద్దేశంతో వివరంగా చెప్తూ ఉన్నాను అనమాట. ఇదిగోండి ఇక ఇవన్నీ చూసుకుని ఇంటికి వచ్చేసాము. ఇటు నుంచి వస్తే కనుక మా ఇంటికి చాలా దగ్గర అన్నమాట అండి దేవాలయం నుంచి కూడా. అంటే ప్రతిసారి మీరు చూసే మార్గం వేరు, ఇది వేరు. ఇది రెండో వెంపు, ఆదిలక్ష్మమ్మ తల్లి దేవాలయం వెంపు నుంచి అనమాట అండి. ఈసారి మరి ఇంకొంచెం వివరంగా చెప్తాను. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.